హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అలాగే నేను ఈరోజు అయితే ఒక టాపిక్ పర్పస్ నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనకి సమ్ ఆఫ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మనం మనం ఉండే సిచ్యువేషన్స్లో మనకు తెలియకుండానే మనం కొన్ని ఆన్లైన్ యాప్స్ ద్వారా మనం క్రెడిట్ అయితే తీసుకోవడం జరుగుతుంది కదా. సో అంటే అలాగే నా ఫ్రెండ్ ఒకరు ఆన్లైన్ యాప్లో తనకి అవసరం ఉండి, అర్జెంట్ అవసరం ఉందని చెప్పి క్రెడిట్ స్కోర్ అనలైజర్ అనే యాప్లో అయితే తను అమౌంట్కి యాప్లో అప్లై చేయడం జరిగింది. సో అందులో ఏం జరిగిందంటే, యాప్లో అప్లై చేసుకున్న తర్వాత మన డేటా అడుగుతుంది, as per PAN details, account number అన్నీ అడిగిన తర్వాత మనకి క్రెడిట్ స్కోర్ చెక్ చేస్ చెక్ చేసుకుంటాం. అంటే మేబీ అందులో ఎలా అంటే సిబిల్ స్కోర్ చెక్ చేస్తామని చెప్పి సిబిల్ స్కోర్ చెక్ చేయడం జరుగుతుంది. మన అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత చెక్ చేయడం జరిగిన తర్వాత మనకి లోన్ అప్రూవల్ ఎంత అయిందనేది కూడా చూపించదు. సో ఎంత అయిందో చూపించదు. కిందన మనకి వాళ్ళు చూపించే క్రెడిట్ లిమిట్ ఒకటి ఉంటుంది, మనకి ఇచ్చే అమౌంట్ ఒకటి ఉంటుంది. మనకి సపోజ్ ఎక్కడ ఎలా అంటే, సపోజ్ పదివేలు మీకు అప్రూవల్ అయ్యింది అనుకుందాం. అక్కడ ఆ పదివేలు మీరు తీసుకోవడానికి చూస్తే వాడిచ్చే వాడు అప్రూవ్ చేసేది పదివేలు అయితే మనకు అప్రూవల్ అయినట్టు కూడా చూపించదు, అండర్ రివ్యూలో చూపిస్తుంది. మన అకౌంట్కి మనం అయితే ఏ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇస్తామో ఆ అకౌంట్కి అయితే వాళ్ళు వేసేస్తారు. మనకి వితౌట్ మనకి ఏంటంటే షెడ్యూల్ కానీ ప్రాసెసింగ్ ఫీజెస్ కానీ ఏమీ చూపించకుండా. ఎలా అంటే ఇప్పుడు నువ్వు ఈ పలానా రోజున మనం ఈ అమౌంట్ తీసుకున్నామంటే పలానా రోజున కట్టాలి, లేదంటే ఇంత అమౌంట్ కట్టాలి, ఇంత ప్రాసెస్ అవుతుంది, ఇంత ఛార్జెస్ అవుతున్నాయి అనేది కూడా ఏది చూపించకుండా అమౌంట్ అనేది అకౌంట్కి క్రెడిట్ చేయడం జరుగుతుంది. కాకపోతే అందులో మీకు చూపించిన అమౌంట్ పదివేలు మీరు ప్రాసెసింగ్ చూపిస్తే అక్కడ మీకు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసే అమౌంట్ పదివేలకి ఏడు వేలు. మీరు అక్కడ మళ్ళీ ఆ పదివేలకి ఏడు వేలు మీకు అకౌంట్కి వేస్తారు. అదే అమౌంట్ కాకుండా మీకు ఆ యాప్లో చూపించేది పదివేలు మీకు ఇచ్చి వాడు అక్కడ మనకి మనం వాడుకున్నట్టుగా ట్వెల్వ్ థౌజండ్ చూపిస్తారండి. ట్వెల్వ్ థౌజండ్ చూపించి ఆ ట్వెల్వ్ థౌజండ్ అమౌంట్లో మనం తిరిగి within seven days within seven డేస్లో మనం వాళ్ళకి ఫుల్గా ట్వెల్వ్ థౌజండ్ పే చేయాలి. మనం మనకి ఇచ్చిన అమౌంట్ ఓన్లీ సెవెన్ థౌజండ్ మాత్రమే. వాళ్ళు మనకి అమౌంట్ ఎంత తీసుకుంటున్నారు మన దగ్గర నుంచి, విత్ ఇన్ వన్ వీక్లో ఫైవ్ థౌజండ్ తీసుకుంటున్నారు. మన అవసరాల కోసం మనం ఏ యాప్లు పడితే ఆ యాప్లు తీసుకోవడం వల్ల మనమే నష్టపోతున్నాం ఫ్రెండ్స్. అంటే నష్టపోతున్నామంటే మన అవసరం కొద్దీ మనం చేస్తున్నాం, కానీ అది తప్పని కాదు, అవసరాలు అటువంటివి. కానీ కొంతమంది ఫ్రాడర్స్ ఏంటంటే ఇదే పనిగా పెట్టుకొని కొన్ని తెలియని వాళ్ళకి తెలియజేయడం కోసం నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఫ్రెండ్ ఒకరు అలాగా చాలా ప్రాబ్లం పడ్డారు. ఎలా అంటే ఈ యాప్లో ఈ చేయటం వల్ల మన డేటా అనేది వాళ్ళకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మనం వితిన్ సెవెన్ డేస్లో వాళ్ళ అన్న అమౌంట్ కట్టకపోతే మనల్ని పెట్టే టార్చర్ ఎలా ఉంటుందంటే వాళ్ళు ఎలా అంటే మన ఫొటోస్, మన పాన్ కార్డ్ డీటెయిల్స్ ఇవన్నీ వాళ్ళ దగ్గర మన ఫోన్ ద్వారా యాప్ పర్మిషన్ అలోస్ అడుగుతుంది. సో అలా వెళ్ళిపోతాయి ఆ డేటా మొత్తం. అలా వెళ్ళిపోవడం వల్ల ఆ డేటా నుంచి మనకి వాళ్ళు ఏం చేస్తారంటే ఫోటో ఎడిటింగ్ మార్ఫింగ్ చేసి ఆన్ టైం బిఫోర్ యాప్లో మనకి వచ్చేసి ఒక్కరోజు డేట్ మనకి ఉందని చూడ చూపిస్తుంది. మనం కట్టాల్సింది సెవెన్ డేస్ టైం తర్వాత చూపిస్తారు వాళ్ళు. మనకి మనం లోన్ తీసుకునేటప్పుడు ఏ డీటెయిల్ డేటా కూడా మనకి ఇవ్వరు. ఎలా అంటే మనం ఎన్ని రోజులు కట్టాలి, ఎన్ని రోజులు కట్టాలి, ఏంటి అనేది కూడా వివరం దేనికి చెప్పరు ఫ్రెండ్స్. అందులో కొన్ని యాప్లు అయితే జెన్యున్ యాప్స్ ఉన్నాయి. కాకపోతే నేను ఇప్పుడు చెప్తున్న యాప్ అయితే జెన్యున్ అయిన యాప్ కాదు ఫ్రెండ్స్. దీంట్లో తీసుకోవడం వల్ల రేపొద్దున చాలామంది అంటే ఈ యాప్ ద్వారా తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అంటే చాలా సఫర్ అవుతారు. సో అందుకోసం నేను నా ఫ్రెండ్ ఒకళ్ళైతే సఫర్ అయ్యారు. సో వాళ్ళు సఫర్ అయినట్టుగా మళ్ళీ ఇంకొకరు సఫర్ అవ్వకూడదు, వాళ్ళకి మళ్ళీ మోసపోకూడదు అనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ఆ యాప్ ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఆ యాప్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇదిగోండి, మీకు ఇందులో కనిపిస్తుందా? ఒక నిమిషం ఫ్రెండ్స్, చూపిస్తాను ఉండండి. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. యాప్ వచ్చి స్కోర్ అనలైజర్ అని ఉంటుంది, క్రెడిట్ స్కోర్ అనలైజర్ యాప్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి లాస్ట్లో కనిపిస్తుంది చూసారా, నేను హ్యాండ్ అయితే నేను చెయ్యేసి చూపిస్తున్నాను చూసారా. ఇందులో చూపించడం ఇలా కుదరట్లేదు, నా బ్యాక్ కెమెరా ఆన్ అవ్వట్లేదు. సో నేను మళ్ళీ విడిగా మీకు అది నేను చూపిస్తాను ఆ యాప్ ఏంటనేది. సో ఆ యాప్లో అయితే ఎవ్వరూ కూడా లోన్ అయితే చేసి అయితే తీసుకోవద్దు ఫ్రెండ్స్. అది మన మొబైల్ డేటా మొత్తం తీసుకుంటుంది. ఇన్ కేస్ ఇందులో ఉన్న మన ఫుల్ డేటా అంటే మన మొబైల్ నెంబర్స్, మన పర్సనల్ డేటా మొత్తం అంతా కూడా వాళ్ళు మనం ఈ లోన్లో ఎప్పుడైతే యాప్ పర్మిషన్కి చేయడానికి మనం ఒప్పుకొని ప్రాసెసింగ్ చేస్తామో అప్పుడు మొత్తం డేటా అంతా వాళ్ళు తీసేసుకుంటున్నారు. సో ఆ డేటా తీసేసుకొని దాని ద్వారా మనల్ని హెరాస్ చేయడం మొదలు పెడతారు. ఎలా అంటే మనకి ఇంకా టైం ఉంది కట్టడానికి, టైం ఉన్నా ఇంకా ఒకరోజు ముందు నుంచే మొదలుపెట్టి టార్చర్ చూపిస్తారు ఫ్రెండ్స్. ఎలా అంటే మన ఫొటోస్ మార్ఫింగ్ చేసేసి మనల్ని మ్యూట్గా చూపిస్తూ చాలా ఇబ్బంది పెడతారు ఫ్రెండ్స్. సో ఇలా ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే గనక అలాంటి యాప్స్లో ఇంకెప్పుడు తీసుకోవద్దు ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను కోరుకునేది, ఇలాంటి ఫ్రాడర్స్ ఎవరన్నా ద్వారా ఎవరైనా సఫర్ అయ్యి ఉండుంటే, ఇన్ కేస్ ఎవరికన్నా నెంబర్స్ కానీ వాళ్ళకి వాళ్ళ పర్సనల్ నెంబర్ నుంచి కానీ ఎవరైనా ఎప్పుడన్నా ఫోన్ చేసి మిమ్మల్ని ఇలా హెరాస్ చేస్తుంటే కనుక వాళ్ళని కన్ఫామ్గా పోలీస్ స్టేషన్లో అయితే మనం నెంబర్ ఇచ్చి వాళ్ళని వాళ్ళపైన కేసు అనేది ఫైల్ చేయించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా చాలామంది జీవితాలతో ఆడుకుంటారు వీళ్ళు అదే పనిగా పట్టుకొని. సో అందుకోసం నేనైతే చెప్తున్నాను, అలాంటి వాళ్ళకి నైతే వదిలిపెట్టకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ముఖ్యంగా ఎప్పుడన్నా జెంట్స్ అనేది ఏంటంటే వాళ్ళు కామన్గా కొంతమంది సెన్సిటివ్ ఉండే వాళ్ళు ఉంటారు, కొంతమంది టేక్ it ఈజీగా తీసేసుకొని వచ్చి ఏంటి ఆ వీడేంటి నన్ను ఏం చేస్తాడు అన్నట్టుగా వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు. సో కానీ అలా కాకపోయినా మన లైఫ్ని మనం రిస్క్లో వేసుకోవడం కరెక్ట్ కాదు. అలా అని మన పర్సనల్ లైఫ్ని వాళ్ళ చేతిలో పెట్టడం మనం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. సో అందుకని ఎప్పుడూ కూడా ఇలా అన్ఆథరైజ్డ్ యాప్స్ నుంచి కూడా ఎప్పుడు ఎవరు లోన్ తీసుకోవద్దు, వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడేది వద్దు ఫ్రెండ్స్. అందుకనే చెప్తున్నాను, ఈ యాప్ ద్వారా అయితే ఎప్పుడు కూడా ఎవ్వరు లోన్ అయితే తీసుకోవద్దు. వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాడ్ యాప్స్. ఇది పర్సనల్గా వాళ్ళు సెట్ చేసుకొని మన డేటా అంతా వాళ్ళు తీసుకొని వాళ్ళు అన్న టైంకి మనం కట్టకపోతే చాలా అంటే చాలా టార్చర్ పెట్టేస్తారు ఫ్రెండ్స్. ఎలా అంటే మనల్ని పర్సనల్గా సెన్సిటివ్గా కానీ పర్సనల్గా కానీ చాలా ఇదిగా మనల్ని ఇబ్బంది పెడతారు. సో అలాంటి యాప్స్ నుంచి ఎప్పుడు కూడా లోన్స్ అయితే తీసుకోవద్దు. నేనైతే అదే పనిగా నేను వీడియో చేసి చెప్తున్నానంటే నా ఫ్రెండ్ ఒకరు సఫర్ అయ్యారు ఫ్రెండ్స్, నా కళ్ళారా నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే తను చాలా అంటే చాలా మ్యూడ్గా ఫొటోస్ ఎడిట్ చేసి పెట్టి మరీ చాలా ఇబ్బంది పెట్టారు. సో తనైతే చాలా సఫర్ అయింది. సో ఇలాంటిది ఇంకొకరికి ఎవరికి జరగకూడదని ఒక ఉద్దేశంతో నేనైతే పెట్టాను. ఆ అమ్మాయికి అయితే ఇంకా ఒకరోజు ఆ యాప్లో ఇంకా ఇంకో ఒక రోజు యాప్లో అమ్మాయికి కట్టడానికి టైం అయితే ఉంది. అయినా కానీ వాళ్ళు ముందు రోజు నుంచే టార్చర్ చేయడం మొదలుపెట్టారు ఆ అమ్మాయిని అండ్ ఆ అబ్బాయిని ఇద్దరిని కూడా. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే ఇంకెప్పుడు కూడా ఎవరు కూడా ఇలాంటి యాప్స్ నుంచి లోన్ అయితే తీసుకోవద్దు ఫ్రెండ్స్. మనం ఏంటంటే కొంత మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు ఫైనాన్షియల్గా అప్పటికప్పుడు కావాలి ఎమర్జెన్సీ అన్నప్పుడు ఎవరి దగ్గర దొరకలేనప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ యాప్స్ ఎక్కువైపోయినాయి, క్రెడిట్ యాప్స్ అనమాట. సో దానివల్ల మనకి ఏ యాప్ ద్వారా అయితే మనకి అమౌంట్ వస్తుందా అని చెప్పి మనం ట్రై చేస్తూ కొంతమంది చేస్తూ ఉంటారు. సో అలా దాంట్లో అన్జెన్యూన్ యాప్లో మనం కొన్ని తీసుకొని ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. సో అందుకని ఇంకెప్పుడు కూడా ఇలాంటి అనాథరైజ్డ్ యాప్స్ నుంచి అయితే మన డేటా ఇచ్చి వాళ్ళ దగ్గర మనం సఫర్ అవ్వడం కన్నా, అది కూడా ఎలా అంటే మనకి ఇచ్చేది వాళ్ళు టెన్ థౌజండ్ మనకు అప్రూవల్ చేస్తే వాడు ట్వెల్వ్ థౌజండ్ మనకి మనకు అప్రూవల్ చేసినట్టు చూపిస్తాడు. తర్వాత ట్వెల్వ్ థౌజండ్కి మనకి వాళ్ళు ఇచ్చే అకౌ వాళ్ళు మనకి అకౌంట్లో వేసే అమౌంట్ అయితే ఏడు వేలు మాత్రమే. ఆ ఏడు వేలకి మనం పన్నెండు వేలు ఐదు రోజుల్లో కట్టాలి ఫ్రెండ్స్. ఓన్లీ ఫైవ్ డేస్లో ఏడు వేలు తీసుకొని ఐదు వేలు వేసి పన్నెండు వేలు కట్టాలి.
నెలంతా కష్టపడితే కానీ పదిహేను వేలు సంపాదించలేని, పదిహేను వేలు కష్టపడి సంపాదిస్తారండి కొంతమంది. కొంతమంది ఏంటి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, మిడిల్ అందరూ కూడా మ్యాక్సిమం చేసేది అంతేనండి. నెలంతా కష్టపడితే కానీ వాళ్ళకి పదిహేను వేలు రావు. ఇలాంటి ఫ్రాడర్స్ ఏంటి ఏం చేస్తున్నారు చూసారా? అవసరాలని నిలబడేలా తీసుకుంటే వారం రోజులు కనీసం సెవెన్ డేస్ కూడా టైం లేకుండా, వాళ్ళకి టైం షెడ్యూల్ అనేది చూపించకుండా, ప్రాసెసింగ్ ఫీజెస్ అనేది చూపించకుండా, జస్ట్ డేటా తీసుకొని వాళ్ళు క్లిక్ చేసిన ఓన్లీ విత్ ఇన్ అమౌంట్లోనే వీళ్ళు ప్రాసెస్ చేసేసినట్టుగా చూపించి అండర్ రివ్యూ అని చూపిస్తారండి. మనకు అకౌంట్లో కూడా వేయరు, అండర్ రివ్యూ అని చూపించి మనకి అప్రూవల్ ఇవ్వకుండా అకౌంట్కి అమౌంట్ చేసి ఇలా ఫ్రాడ్స్ చేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు అకౌంట్కి వేసిన తర్వాత ఆ అమౌంట్ విత్ ఇన్ ఫైవ్ డేస్లో కట్టకపోతే మనకు పెట్టే టార్చర్ అంతా ఇంత కాదు ఫ్రెండ్స్. సో నా ఫ్రెండ్ అయితే చాలా అంటే చాలా సఫర్ అయింది. నేను తనని చూశాను కాబట్టి అలాంటి బాధ ఇంకెప్పుడు ఎవరు కూడా, ఆడపిల్లవని మగపిల్లడవని ఎవరన్నా ఒకటేనండి, చెప్పేది ఒకటే, ఎవ్వరు కూడా అలాంటి యాప్స్లోంచి తీసుకొని సఫర్ అవ్వద్దు. కాకపోతే ఎవరైనా ఇన్ కేస్ అలాంటి వాళ్ళని ఏమన్నా ఫైండ్ అవుట్ చేయగలిగితే అలాంటి వాళ్ళని వదిలిపెట్టకుండా మ్యాక్సిమం వీలైనంత వరకు పోలీస్ స్టేషన్లో పట్టించేసి అలాంటి వెధవల్ని, ఎలాంటి ఇలాంటి ఫ్రాడ్స్ చేసే వాళ్ళని ఇంకెప్పుడు మళ్ళీ అలాంటివి చేయకూడదు అనేంత సిచ్యువేషన్ వాళ్ళు వెళ్ళేలాగా చేయండి ఫ్రెండ్స్. నేను కోరుకునేదైతే అది. మీకు ఆ యాప్ కూడా చెప్తాను, క్రెడిట్ స్కోర్ అనలైజర్ యాప్ అండి అది. మీకు ఫస్ట్ అది ఓపెన్ చేసిన తర్వాత మనకి అగ్రి అడుగుతుంది. అగ్రి అడిగిన తర్వాత మన ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మన పాన్ డీటే అన్నీ అడుగుతుంది. ఇవన్నీ అడిగిన తర్వాత మన డేటా ద్వారా అకౌంట్ నెంబర్ అడుగుతుంది. అకౌంట్ నెంబర్ అడిగిన తర్వాత మన సిబిల్ చెక్ చేస్తానని చెప్పి మనకు అకౌంట్లో అమౌంట్ అయితే వేసేస్తున్నారు ఫ్రెండ్స్. వేసేసి మనం మనం కట్టలేదని చెప్పి ఇలాగా టార్చర్ పెడతారు. ఈవెన్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చేసేది నార్మల్ కాల్ కూడా చేయరు ఫ్రెండ్స్, వాయిస్ కాల్స్ చేస్తారు. వాట్సాప్ ద్వారా వాయిస్ కాల్స్ చేస్తారు, వాయిస్ కాల్స్, వాట్సాప్ మెసేజెస్ చేస్తారు. ఇవి రెండు వీటికి మనం టచ్ అయ్యి మనం కట్టం, ఏం చేసుకుంటారో చేసుకుంటా అని రివర్స్ అయినా కూడా మనల్ని నా మానసికంగా చాలా అంటే చాలా ఇబ్బంది పెడతారు ఫ్రెండ్స్. వాళ్ళు పెట్టే మెసేజెస్ కానీ ఫొటోస్ కానీ ఎలా ఉంటాయంటే చాలా వల్గర్గా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడడానికి కూడా చాలా ఇబ్బంది. అలాంటి ఫొటోస్ పెట్టి మనల్ని టార్చర్ పెడతారు. డౌన్లోడ్స్ చేసేసి ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తాము, యాప్లో మనకి వెబ్ వెబ్లో అప్లోడ్ చేస్తామని చెప్పి చాలా టార్చర్ పెడతారు. సో అలాంటి యాప్స్ వల్ల చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో ఇంకెప్పుడు కూడా అలాంటి యాప్స్లో ఎవరు కూడా తీసుకోవద్దు. నేనైతే అదే చెప్తున్నాను ఫ్రెండ్స్. అందుకని ఎవ్వరు కూడా ఆ యాప్ ద్వారా అయితే ఇంకెప్పుడు తీసుకోవద్దు. ఇన్స్టాంట్ క్యాష్ అని కూడా కొన్ని కొన్ని యాప్స్ ఉన్నాయి, అవి కూడా ఫ్రాడ్సేనండి. అలాంటి యాప్స్లో కూడా క్యాష్ యాప్స్ అని చిన్న చిన్న యాప్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఫ్రాడ్ అండి. అలాంటి వాటిల్లో తీసుకోవద్దు, తీసుకొని బాధపడద్దు ఎవరు కూడా. నేనైతే అదే చెప్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ ఈ మెసేజ్ అయితే ఫార్వర్డ్ చేయాలనుకున్నాను. సో అందుకని నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీకు ఈ యాప్ చూపించడం ఎలా, ఒక్క నిమిషం ఫ్రెండ్స్ చూపిస్తాను. యాప్ చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా యాప్ అయితే ఇదండి, క్రెడిట్ స్కోర్ అనలైజర్. మనం ఇదిగోండి డేటా ఎలా ఎంటర్ చేస్తుంది, ఇదిగో ఇలా మనం ఎంటర్ చేసిన తర్వాత పర్మిషన్ ఓకే కొడుతుంది. మనం అగ్రి ఇలా అగ్రి కొట్టిన తర్వాత మన ఫోన్ నెంబర్ అడుగుతుందండి ఇక్కడ. ఇదిగోండి ఈ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మన పర్సనల్ డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఫోన్ నెంబర్ ద్వారా లింక్ అయిన మన కాంటాక్ట్స్ డీటెయిల్స్ అన్నీ అన్నీ వెళ్ళిపోతాయి. మనం ఆన్ టైంకి మనం పేమెంట్ ఇంకా ఒక రోజు టైం ముందుకు ముందే మనల్ని టార్చర్ చేయడం మొదలు పెడతారు వీళ్ళు. ఈ ఫోన్ నెంబర్ ద్వారా లింక్ మన మొబైల్లో ఏ అయితే నెంబర్స్ ఉన్నాయో అన్ని కాంటాక్ట్స్ వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఈ కాంటాక్ట్స్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఈ మన ఫొటోస్ అన్నీ ఎడిట్ చేసి ఆ అమౌంట్ ఆ ఫొటోస్ అన్నీ కూడా వాళ్ళకి సెండ్ చేసి వైరల్ చేస్తామని బెదిరిస్తారు ఫ్రెండ్స్. సో అలాంటి యాప్ల ద్వారా మీరు ఇబ్బంది పడొద్దు. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే ఒకటికి పదిసార్లు ఇలాంటి యాప్లను ఎప్పుడు కూడా నమ్మకుండా ఉండండి. సో ఇంకెప్పుడు కూడా ఇలాంటి యాప్ల్లో లోన్లు తీసుకోవద్దు ఫ్రెండ్స్. నేను ఏదైతే ఇదే చెప్పాలనుకున్నాను. Be careful be careful friends. నేనైతే ఇదే చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్ అందరికీ ముఖ్యంగా. సో ఇలాంటి యాప్స్ వల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వెధవలు చాలామంది ఇలాగా వచ్చేసి లోన్లు ఇచ్చేసి ఫ్రాడర్స్. మళ్ళీ ఈవెన్ మీరు ఎలా అంటే అమౌంట్ పే చేసేటప్పుడు జెన్యున్ వాళ్ళది లోన్ యాప్ ద్వారానే పే చేయాలంటారు, కానీ ఆ యాప్లో పే చేసినా కూడా అండి యూటీఆర్ నెంబర్ ఎంటర్ చేయకుండా మన క్లియరెన్స్ అయితే అవ్వదు. యూటీఆర్ నెంబర్ ద్వారా అమౌంట్ అనేది మనం పే చేసేసిన తర్వాత అందులో వాళ్ళకి యూటీఆర్ నెంబర్ ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాతే వాళ్ళ వాళ్ళ దాంట్లో అయిపోయిన తర్వాత మన డిలీట్ డేటా అకౌంట్ అని మనం ఎంటర్ చేసుకుంటే కనుక మన అకౌంట్లో డిలీట్ అకౌంట్ కొడితేనే మన డేటా మొత్తం డిలీట్ అవుతుంది ఫ్రెండ్స్. అన్ కట్టేసాం కదా అని చెప్పి ఇన్ కేస్ ఎవరైనా తీసుకొని ఉండి అమౌంట్ కట్టేసాం కదా అని చెప్పి అలా వదిలేయద్దు. వదిలేసారంటే మన డేటా వాళ్ళ దగ్గరే ఉంటుంది ఫ్రెండ్స్. మనం డేటా ఇచ్చినా కూడా కొంతమంది వెధవలు ఏంటంటే కావాలని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా చేసుకోకుండా అందులోకి వెళ్ళిన తర్వాత మన అకౌంట్ అమౌంట్ పే చేసేసిన తర్వాత డిలీట్ అకౌంట్ అని ఉంటుంది. డిలీట్ అకౌంట్ కొట్టేసుకుంటే మీ పర్సనల్ డేటా మొత్తం కూడా డిలీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకెప్పుడు కూడా ఆ లోన్ అలాంటి యాప్ల్లో లోన్లు అయితే తీసుకోవద్దు ఫ్రెండ్స్. నేనైతే కోరుకునేది అదొకటే. సో అందరూ తెలుసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే నేను ఇంకొక వీడియో కూడా ఉంది, ఫ్రాడ్ ఫ్రాడ్స్ అబౌట్ ఫ్రాడ్, ఇలాగే ఫ్రాడ్ చేసిన దాన్ని బట్టి అది కూడా నేను ఇంకొక వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్.